ఉంది. ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా మనల్ని మనం డిజైన్ చేసుకోవాలనే దాని సరదాగా రెండు మూడు లైవ్లు పెడదామనే ఉద్దేశంతో ఇది థర్డ్ లైవ్ అయింది I think. ఏ నాలుగైదు రోజుల పాటు ఎట్లా ఉండాలి ఏంటని చెప్పే ప్రయత్నం చేయడం. అందులో భాగంగా ఇక్కడ ఎవడో తోపు కాదు అని సరదాగా హెడ్డింగ్ పెట్టమన్నాను. నాకు తెలిసి తమ్మునైన్లో అదే ఉంటుంది. ఇక్కడ ఎవడో తోపు కాదురా భయ్ అంటే అర్థం ఏంటంటే అందరూ కూడా ఇక్కడ తప్పులు చేస్తారు. ఈ తప్పులు చేస్తారు అంటే అర్థం ఏంటంటే what exact the meaning అంటే మనందరము కూడా ఒక్క మిస్టేక్ కూడా చేయకుండా పరమ పునీతులమై అంటే ప్యూరెస్ట్ ఆఫ్ the purest ఫామ్లో ఉండం. అందుకని మనం సాధారణంగా చేసే మిస్టేక్ ఏంటంటే నువ్వు తప్పు చేసావు అని మనం ఎదుటి వ్యక్తిని అంటాం. కాదు, ఎదుటి వ్యక్తి తప్పు చేశాడంటే మనం కూడా తప్పు చేసాం. This is the simple logic. నాకు ఎప్పుడు నిన్నప్పుడు ఇంటర్వ్యూ చూస్తుంటే రామ్ గోపాల్ వర్మను ఎంఎం కీరవాణి ఒక చిన్న ఇంటర్వ్యూ చేస్తున్నారు. అందులో రామ్ గోపాల్ వర్మ చెప్తున్నాడు అనమాట, కీరవాణి సినిమా పేరు నాకు గుర్తులేదు కానీ ఏదో ఒక సినిమాకి ఇద్దరు మ్యూజిక్, అది అట్టర్ఫ్లాప్ అయిన సినిమా. ముఖ్యంగా సినిమా అట్టర్ఫ్లాప్ మాత్రమే కాకుండా ఒక చోట మ్యూజిక్ మరీ దారుణంగా ఉంది, అంటే నీచాతి నీచంగా ఉంది. కీరవాణితోటి రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడంటే, ఏంటి సార్ నేను మీ నుంచి అసలు ఎక్స్పెక్టే చేయలేదు, ఇంత dullest of the dullest music ఏంటి మీరు ఏమి ఇచ్చారు అసలు, చి అసలు అన్నట్టుగా అన్నాడట. అప్పుడు కీరవాణి అన్నాడట రామ్ గోపాల్ వర్మని, ఒకసారి మీ షేక్ మీ చెయ్యి ఇవ్వండి అని ఇచ్చాడట. షేక్ హ్యాండ్ ఇలా కొట్టమన్నాడట. ఇవన్నీ సిల్లిగా అనిపిస్తాయి కానీ కొట్టమంటే కొట్టాడట. అప్పుడు అన్నాడట కీరవాణి, బాబు ఇద్దరూ కలిస్తేనే చప్పట్లు, ఇద్దరూ చేతులు కలిపితేనే షేక్ హ్యాండు, ఇద్దరూ ఇన్వాల్వ్ అయితేనే సక్సెస్, ఇద్దరూ ఇన్వాల్వ్ అయితేనే మిస్టేక్. సక్సెస్ దగ్గర వచ్చేసరికి మాత్రం మనం పెద్ద కాలు ఎగరేసి నా వల్ల వచ్చిందని, తప్పు జరిగితే మాత్రం పక్కోడి మీద గెంటేసే పనికిమాలిన ప్రోగ్రాం మనం చేసు చేపడతాం. కొత్త సంవత్సరంలో కొత్త నిర్ణయం తీసుకుందాం, ఇకపై ఒక వేలుతోటి మనం ఎదుటి వ్యక్తిని చూపిస్తే మూడు వేళ్ళు మనల్ని చూపిస్తాయి. అందునే నేను నాకు తెలుసు, మరి నేను కావాలంటే ఎవరితో నాకు వివాదం వచ్చిందనుకోండి, నేను వివాదం వచ్చినప్పుడు అసలు గొడవ పెట్టుకోను నైంటీ నైన్ పర్సెంట్. నా సన్నిహితులు చాలామంది భ్రమపడేది ఏంటంటే భయపడతానేమో నేను, కాదు భయపడటం కాదు. వివాదము అనేది ఎవరు చేస్తారు అంటే విజ్డమ్ లేని వాళ్ళు చేస్తారు, ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు చేస్తారు. అంటే కొట్టుకోవడం, తిట్టుకోవడం, విమర్శించుకోవడం, పదే పదే మాటలు అనుకోవడం, నువ్వు తప్పు చేసావు, నువ్వు వేస్ట్ ఫెలోవి అనడం, ఈ కంప్లైనింగ్ అంతా కూడా ఇంటెలిజెన్స్ ఉన్నవాళ్ళు చేస్తారు, అంటే తెలివితేట ఉన్నవాళ్ళు చేస్తారు. కానీ విజ్డమ్ ఉన్నవాళ్ళు చేయరు, అంటే విజ్ఞత ఉన్నవాళ్ళు చేయరు.
నేనేం చేస్తానంటే ఉదాహరణకి నేను నీతో నాకు గొడవ వచ్చింది అనుకో, చాలా సింపుల్ చెప్తాను. నా తప్పు నువ్వు అనుకుంటున్నావా? సరే, నా తప్పు నువ్వు అనుకుంటున్నావు అంటే నీ తప్పు నేను అనుకుంటున్నానుగా, లాజిక్ అది, అందులో వేరే పదమే లేదు. నా తప్పు నువ్వు అనుకుంటున్నప్పుడు నీ తప్పు నేను అంటాను, అక్కడే కదా గొడవ. లేకపోతే గొడవ ఏముంది అసలు, గొడవే లేదు. సో అందుకని నేనేమంటానంటే నా వెర్షన్ రాంగ్ అని నువ్వు అంటున్నావు అంటే నీ వెర్షన్ రాంగ్ అని నేను అంటాను, అది నేనేమంటాను నీ వెర్షన్ రైట్ అంటాను. పోయిందేముంది. ఇప్పుడు ఒక వె వెంకటేశ్వర స్వామి గుడి ముందు నిలబడిన ఇద్దరు వెంకటేశ్వర స్వామిని నమ్మినవాడు ఒకడు నమ్మనివాడు ఒకడు అయితే వెంకటేశ్వర స్వామికి ఏ నష్టం? జీసస్ క్రీస్తు చర్చి ముందు ఇద్దరు ఉంటే నేను నమ్మనండి ఎన్ని అంటే నమ్మివాడి వల్ల నమ్మకపోవడం వల్ల నమ్మిన వాడి వల్ల ఉండదు. ఒక అమ్మ చక్కటి కూర వండి పెడితే ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురులో ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చలేదు అనుకుందాం. నచ్చడం నచ్చకపోవడం కూరలో ఉందా మరి? లేదే. ఎవరిలో ఉంది మరి? తింటున్న వాళ్ళల్లో ఉంది, అంటున్న వాళ్ళల్లో ఉంది, విమర్శిస్తున్న వాళ్ళల్లో ఉంది. జనవరి ఒకటి నుంచి మనం నిర్ణయం తీసుకుందాం. అబ్బా ఏంటంటే మన తప్పులు ఏమైనా ఉంటే కనుక పేపర్ మీద రాసి వాటిని మనము ఏమంటామంటే what we call ఒకటొకటిగా తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా చిన్న మిస్టేక్ చేసాం అనుకుందాం, మిస్టేక్స్ ఉన్నామని మనలో అనుకుందాం, వాటిని క్రమక్రమంగా పోగొట్టుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా నేను ఇంకోటి కూడా బహుశా రేపటి దాంట్లో చెప్తాను. అదేంటంటే మనం మనం ఎవరినైతే విమర్శించామో, ఎవరినైతే మనం ఇబ్బంది పెట్టామో, ఎవరినైతే మనం ఉంటాయి లైఫ్లో, ఉదాహరణకి ఏదో తెలుసో తెలియకో అమ్మని లేకపోతే నాన్నని లేకపోతే కనుక భార్యని లేదా భర్తని పిల్లల్ని మన లేదా ఫ్రెండ్ని చిన్న మాట తో సహజంగా తోలుతాం. అప్పుడు వెంటనే అన్న తమ్ముడు అనవసరంగా అనేసాను రా సారీ అని ఒక సారీ చెప్పడం అనేది యాక్చువల్గా అంటే thanks giving, gratitude, vitamin గ్రాటి gratitude ఇలాగా కొన్ని ఇవ్వాలనుకున్నాను సరదాగా. సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఎవడో తోపు కాదు రాబోయ్ అంటే ఎవ్వడూ ఇక్కడ ఏమీ అంత పెర్ఫెక్ట్ కాదు. ఎవరి యొక్క బాధలు ఎవరి యొక్క గాథలు అన్నీ ఉన్నాయి. సో నేను నమ్మేదైతే అదే. కొత్త సంవత్సరంలో మరిన్ని కొత్త పాయింట్స్ని కొత్తగా చెప్పాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు చెప్తున్న పాయింట్స్ అన్నీ కూడా ఎక్కడో చెప్పినవే, ఇలా కాకుండా ఇంకా కొత్తగా చెప్పాలనుకుంటున్నాను. చెప్పుకుని తీరుదాం. Thank you so much.